హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ BLACK STAR Prakash ని. ఫ్రెండ్స్, మీరు తమ్నైల్స్లో చూసినట్టుగా కేవలం రెండు గంటల్లో లక్ష రూపాయల చేపలు అయితే పడింది. ఆ చేపలేంటో చూసే ముందు మీ అందరినీ రిక్వెస్ట్గా ఒకటి అడుగుతున్నాను, వీడియో నచ్చితే లైక్ చేయండి, లేకపోతే డిస్లైక్ అయితే చేయండి. అసలు లైక్స్ అనేది అయితే రావటం లేదు, వ్యూస్ కూడా రావటం లేదు అనుకో, చిన్న చిన్నగా వస్తుందని ఒక చిన్న ఓప్తో అయితే వీడియోస్ అయితే చేసి పెడతా ఉన్నాను. ఓకే, మన సముద్ర యాత్రికుడు యాత్రికుడు యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే, తెల్లవారుజామున ఐదింటికి వల వేయాల్సింది అందరూ నిద్రపోవడంతో నిద్రపోయి లేవలేదు. నైట్ అంతా హార్డ్ వర్క్ చేసామన్నమాట. ఆరింటికి లేచాము. దాంతో డ్రైవర్ కూడా బాగా కోపం అనేది పెరిగిపోయి మమ్మల్ని అందరినీ తిట్టాడు. దాంతో అందరూ డల్గా అయిపోయాము. ఈ చేపలను చూడగానే డ్రైవర్ కంటే ముఖ్యంగా మేమే సంతోషపడ్డాం. ఎందుకంటే చేపలు పడకపోతే డ్రైవర్ ఇంకా కోపంతో ఆ రోజంతా మమ్మల్ని తిట్టులతో మోత మోగించేవాడు. ఆ చేపలను చూడగానే అందరి మొహంలో అయితే ఒక చిరునవ్వు. అది ఏం చేపలో కాదు, మీరే కళ్ళారా చూడండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఏం చేపలో అందరికి అర్థమైనట్టుంది, కానాగంతలు. వేరే చేప అనేది ఏమీ అయితే లేదు, మొత్తం కానాగంతలే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆ ఒట్టిలో ఫుల్గా వేసామంటే ట్వంటీ ఫైవ్ కేజీస్ అనేది అయితే వస్తుంది. దాదాపు ముప్పై మూడు ఒట్టిలో ముప్పై నాలుగు ఒట్టిలు అయితే వచ్చింది ఆ రోజు. ఎట్లా పోయినా ఒక ఏడు వందలు ఏడు వందల యాభై కేజీలు అయితే కన్ఫామ్గా అయితే వచ్చింది. కేజీ వచ్చి నూట యాభై రూపాయలు పడింది అనమాట. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. వేరే చేప అనేది అయితే లేదు, మొత్తం స్వచ్ఛమైన కానాగంతలు. అందరైతే హుషారుగా యాక్టివ్గా అయితే పనిచేస్తూ ఉన్నారు. అది ఒక వట్టి, అది ఇరవై ఐదు కేజీలు అయితే ఉంటుంది. అట్లా నలభై ఒట్లు పడిందంటే మనకి టన్ను ఆటోమేటిక్గా వంద రూపాయలు లెక్క వెళ్ళినా లక్ష రూపాయలు. కానీ ఆ రోజు ఏంటంటే ఫ్రెష్గా ఉండడంతో నూట యాభై రూపాయలకి అయితే వెళ్ళింది. చేపలు కూడా బాగా రేటు ఉండడంతో చూసారా, వేరే చేప అనేది అయితే ఏమీ లేదు, మొత్తం కానాగంతలే. ఇలాంటి చేపలు పడినప్పుడు ఏంటంటే నాలుగు వల్లకి ఐదు ఐదు వల్లకి ఇలా పడిందంటే మనకి ఏట అనేది అయిపోయింది అనమాట. కానీ కష్టపడాలి కదా, అన్నీ మనకి నచ్చినట్టుగా జరగదు కదా, తప్పదు. కానీ ఆ రోజైతే ఫుల్ హ్యాపీ. ఎందుకంటే మాకు చేపలు పడిన దానికంటే డ్రైవర్ మమ్మల్ని తిట్టకుండా ఉంటాడు కదా అనే సంతోషం అనేది బాగా మాకు ఒక ఫీలింగ్ అనేది వచ్చేసింది అనమాట ఆ రోజు. ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. అంటే అప్పుడున్న సిచ్యువేషన్ అది. అతనే మా డ్రైవరు, చూడండి ఎంత స్టైల్గా ఉన్నారు. ఈ కానాగంతలు అయితే రకరకాల రకరకాల పేర్లు, ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరు అనమాట. మామూలుగా ఇక్కడైతే పంగడ అంటారు, ఐలా అంటారు. మేమైతే మా భాషలో కానాకత్తిలు అంటాం. మామూలుగా అయితే కానాగంతలు తెలుగులో, అంటే రకరకాల రకరకాల పేర్లు అనమాట. చూసారా, ఇటు చేపలు ఏరే వాళ్ళు చేపలు ఏరుతూ ఉంటే ఇక్కడ చేపలు దింపే వాళ్ళు చేపలు దింపుతున్నారు, లోన ఐస్ వేసేవాళ్ళు ఐస్ చేస్తున్నారు. ఇట్లా చేపలు పడినప్పుడు అందరూ యాక్టివ్గా ఉండి బాగా పని చేస్తాం. చేపలు పడలేనప్పుడు అందరికీ తెలిసిందే కదా, కానీ పడినా పడకపోయినా మా తిప్పలు అనేది తప్పదు. అందరైతే మంచి హ్యాపీగా ఉన్నాం. చూడండి స్టోరేజీ, దాంట్లోనే ఐసు గీసు మొత్తం అది ఒక వీడియోలో చూపిస్తాను స్టోరేజ్ గురించి కూడా. మా బాబాయ్ అందరూ. ఇంకోటి ఏంటంటే ఈ బోట్లో ఉన్న వాళ్ళందరూ తమిళ వాళ్ళు అన్నమాట. నేను ఒక్కనే తెలుగుని, అందరూ నన్ను బాగానే చూసుకుంటారు. మళ్ళీ ఆ హోటల్ వెళ్ళిపోగానే ఇంకో హోటల్ అయితే వచ్చేసింది. అంటే మామూలుగా ఫుల్గా తీద్దామని అనుకున్న డ్రైవరు పర్మిషన్ అయితే ఇచ్చాడు, ఎందుకంటే మంచి చేపలు పడింది కదా, లేకపోతే కెమెరా కాదు కదా సెల్ని కూడా టచ్ చేయడానికి అయితే ఉండదు, అట్లా ఉంటుంది అన్నమాట. చేపలు పడినప్పుడు ఒక విధంగా, చేపలు పడినప్పుడు ఒక మూడు, అంటే డ్రైవర్లకు మూడు ఉన్నప్పుడు మనం ఏం చెప్పినా వింటారనమాట. వాళ్ళకి మూడు బాగా, మూడు అనేది ఎప్పుడు వస్తుంది అంటే చేపలు పడినప్పుడు మంచి మూడు అనేది వస్తుంది డ్రైవర్లకి. లేకపోతే ఆ కోపం ఈ కోపం అందరూ మా మీద చూపిస్తారనమాట. అది ఆటోమేటిక్గా ఏ బోట్లో అయినా సహజమే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మీ అందరినీ ఒక్క చిన్న రిక్వెస్ట్ భయ్యా, వీడియో నచ్చినా నచ్చకపోయినా లైక్ డిస్లైక్ అయితే కొట్టండి. ఎందుకంటే నాకు చేయాలనిపించాలి కదా. మీరు లైక్లు డిస్లైక్ అసలు వ్యూస్ వస్తుంది అంతంత మాత్రం, దానికి చూసిన వాళ్ళు లైక్లు డిస్లైక్లు కొడితే కదా కొంచెం నాకు కూడా ఓహో ఇలాంటి వీడియోలు చేయాలా, ఇలాంటి వీడియోలు చేయకూడదని తెలిసేది. ఏదైనా నేను వీడియో చేసే దాంట్లో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. నచ్చితే అయితే లైక్ చేయండి.